Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో ఒక కీలకమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ని చూద్దాం. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలకి చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ అంశానికి సంబంధించిన తెలుగు మీడియం పీడిఎఫ్ కూడా మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వీడియో పెట్టిన ఒక 3-4 గంటల తర్వాత పోస్ట్ చేస్తాను, దాన్ని మీరు చేసుకోవచ్చు. కొత్తగా మన రవీస్ జీకే ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సక్సెస్ రేట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. భవిష్యత్తులో మరింత అద్భుతంగా ఈ ఛానల్ని తీర్చిదిద్దుతాం మీ సహకారంతో. కాబట్టి ఖచ్చితంగా కొత్తగా మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న వారికి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్లో డైరెక్ట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. రైట్, ఈ రోజు జరిగినటువంటి విషయమే ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ రోజు అంటే లీపు సంవత్సరం ఫిబ్రవరి 29, 2024. ఇది ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఒక్కసారి చూద్దాం. దేశంలో చిరుత పులుల స్థితి 2022, India's leopard status 2022 అనేటువంటి ఈ డేటాని ఒక్కసారి మనం చూద్దాం. భారతదేశంలో పులుల జనాభాని, అది చిరుత పులులు కావచ్చు, మామూలు పులులు కావచ్చు, వీటిని 4 సంవత్సరాలకి ఒక్కసారి విడుదల చేయడం జరుగుతుంది. 2006 నుంచి కూడా ఈ పులుల జనాభాని ప్రతి 4 సంవత్సరాలకి ఒక్కసారి విడుదల చేయడం జరుగుతుంది. 2006. It is a quadrennial estimation of leopard status 2022. 2006, 2010, 2014, 2018, 2022. Clear? కాబట్టి దేశంలో ఈ చిరుత పులుల స్థితికి సంబంధించిన status of leopards in India 2022, ఇది ఐదవ గణన లేదా ఐదవ లెక్కలు. ఇది ఐదవది. ఆల్రెడీ చెప్పాను కదా, 6, 10, 14, 18, 22. దీనిని ఫిబ్రవరి 29, 2024న న్యూఢిల్లీలో ఎక్కడ విడుదల చేశారు అంటే న్యూఢిల్లీలో మనకి ఈ విడుదల కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ విడుదల చేయడం జరిగింది. ఈ లెక్కింపుని ఎవరు నిర్వహించారు అంటే NTCA, National Tiger Conservation Authority అనేటువంటి ఈ సంస్థ and WII, Wild Life Institute of India, అలాగే పులుల జనాభా కలిగినటువంటి రాష్ట్రాల అటవీ శాఖల సహకారంతో ఈ గణన చేయడం జరిగింది. అయితే ఈ చిరుత పులుల లెక్కింపు అనేటువంటిది ఎందులో భాగంగా చేశారు అంటే పులి సహా ఇతర మాంసాహారుల ఆహారము మరియు వాటి నివాసాల పర్యవేక్షణ అనేటువంటి కార్యక్రమం 4 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కార్యక్రమం monitoring of tiger co predators prey and their habitat. అంటే వాటికి అవసరమైనటువంటి ఆహారం, ప్రే అంటే ఆహారం, దాన్ని నేను మీకు క్లియర్ గా రాస్తాను చూడండి. Monitoring of tiger co-predators, prey and habitat, prey and habitat అనేది అండ్ their habitat అనేటువంటి 4 సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ ఈవెంట్లో భాగంగా ఈ లెక్కలని విడుదల చేయడం జరిగింది. అయితే 2022 డేటాని 2024 ఫిబ్రవరి 29న విడుదల చేశారు. ఈ నివేదిక ప్రకారము భారతదేశంలో చిరుత పులుల సంఖ్య మొత్తము, ఇది చాలా ఇంపార్టెంట్, ఈ నంబర్ ఇంపార్టెంట్, 13,874 చిరుత పులులు భారతదేశంలో ఉన్నట్లుగా ఒక అంచనా. 13,874 అంటే ఇది రేంజ్ ఏమిటంటే ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉండొచ్చు అంటే 12,616 నుండి 15,132 రేంజ్ లో ఉన్నాయి. ఆ మధ్యలో ఇది ఉంది. 13,874 చిరుత పులులు దేశంలో ఉన్నాయి.
ఇదే 2018, దీనికంటే ముందు విడుదల చేసిన నాలుగవ గణన తీసుకుంటే 12,852 ఉన్నాయి. 12,852 2018 లెక్కల ప్రకారం ఉన్నాయి. అయితే ఈ 2018 చిరుతపులుల స్థితిని బేస్ చేసుకుంటే 2022కు వీటి సంఖ్య పెరిగింది, పెరగడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఓవరాల్గా ఈ పులుల జనాభాని దేశంలో 20 రాష్ట్రాలలో చేయడం జరిగింది. 20 రాష్ట్రాలు. ఈ 20 రాష్ట్రాలు మోర్ ఓవర్ 18 పులుల జనాభా కలిగిన రాష్ట్రాలు, పులుల జనాభా లేనటువంటి రాష్ట్రాలు 2, మొత్తము 20 రాష్ట్రాలలో ఈ గణన చేయడం జరిగింది. అయితే చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఏమిటంటే హిమాలయ రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాలు, పులుల ఆవాసాలు లేని దేశంలోని పాక్షిక శుష్క ప్రాంతాలలో ఈ లెక్కింపు జరగలేదు. అలాగే ఈ లెక్కింపు కోసము భారతదేశాన్ని 4 భాగాలుగా విభజించడం జరిగింది. ఆ 4 భాగాలలో మనం కీలకంగా తెలుసుకోవాల్సినటువంటిది చాలా ఇంపార్టెంట్. 4 భాగాలలో ఒకటవది ఏమిటంటే మధ్య భారతం, సెంట్రల్ ఇండియా అని పిలుస్తారు. సెంట్రల్ ఇండియా అండ్ తూర్పు కనుమలు, ఈస్టర్న్ ఘాట్స్ అనేటువంటి ఒక భాగాన్ని పరిగణనలోకి తీసుకున్నారు. రెండవది శివాలిక్ కొండలు మరియు గంగా మైదానాలు, శివాలిక్ హిల్స్ అంటారు. శివాలిక్ కొండలు మరియు గంగా మైదానం అనేటువంటి ప్రాంతాన్ని ఒక రకంగా విభజించడం జరిగింది. అలాగే చాలా ఇంపార్టెంట్ అయిన అంశము మూడవది, ఇది పశ్చిమ కనుమలు, వెస్ట్రన్ ఘాట్స్ అని పిలుస్తారు, పశ్చిమ కనుమలు. నాలుగవది ఏమిటంటే ఈశాన్య రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు మరియు బ్రహ్మపుత్ర వరద మైదానాలు. ఈ 4 రకాలుగా దేశాన్ని విడగొట్టి 20 రాష్ట్రాలలో ఈ సర్వేని చేయడం జరిగింది.
మధ్య భారతము మరియు తూర్పు కనుమలు అనేటువంటి ఈ ప్రాంతంలోనే ఈ మొత్తం 13,874 పులుల్లో అత్యధిక చిరుత పులులు మధ్య భారతం తూర్పు కనుమలలోనే ఉన్నాయి. మధ్య భారతము తూర్పు కనుమలలో 8,820 పులులు ఉన్నాయి. 8,820 పులులు. ఇది 2018 లెక్కలతో పోల్చుకుంటే పెరిగింది. అత్యధిక పెరుగుదల ఈ మధ్య భారతంలోనే ఉన్నాయి. 2018లో 8,071 ఉండగా ఇప్పుడు అది 8,820కి పెరిగింది. అలాగే తగ్గుదల, చిరుత పులుల సంఖ్య తగ్గింది ఎక్కడంటే శివాలిక్ కొండలు మరియు గంగా మైదానంలో 2018తో పోల్చుకుంటే 2022లో తగ్గింది. ఇప్పుడైతే ప్రస్తుతం ఇక్కడ 1109 చిరుత పులులు ఉన్నాయి. 1109. ఇది 2018లో 1253 పులులు. మానవ చిరుత పులుల మధ్య సంఘర్షణ, ఆవాసాల యొక్క కొరత, ఆహార కొరత ఏర్పడడం అనేది ఈ చిరుత పులుల జనాభా తగ్గడానికి కారణంగా చెప్పడం జరుగుతుంది. అయితే భారతదేశం మొత్తం మీద 2018 నుంచి 2022 మధ్య, రెండింట్ల మధ్య మొత్తం సర్వే చేసినటువంటి ఏరియా విస్తీర్ణం తీసుకుంటే సంవత్సరానికి 1.08% విస్తీర్ణం పెరిగింది. అలాగే శివాలిక్ కొండలు మరియు గంగా మైదానం ప్రాంతంలో -3.4% క్షీణత కనిపించింది. అటవీ విస్తీర్ణం కూడా అక్కడ తగ్గినట్టుగా మనకి చెబుతున్నారు. అలాగే ఎక్కువ వృద్ధి రేటు ఉన్నది కూడా మధ్య భారతం మరియు తూర్పు కనుమలు, 1.5% యాన్యువల్ గ్రోత్. ఇది పులుల సంఖ్య పరంగా కాదు, చిరుత పులుల సంఖ్య పరంగా కాదు, పులుల కోసం పెరుగుతున్న ఆవాసాలు, నివాసాలకి సంబంధించి హ్యాబిటేట్స్ పెరుగుదల కూడా మధ్య భారతం తూర్పు కనుమల్లోనే ఎక్కువ ఉంది. అలాగే శివాలిక్ కొండలు గంగా మైదానంలో ఆవాసాల విస్తీర్ణం తగ్గుదల కనిపించింది. ఆవాసాల విస్తీర్ణం తగ్గిందంటే ఆటోమేటిక్గా చిరుత పులుల జనాభా తగ్గుతుంది. ఆవాసాల సంఖ్య పెరిగిందంటే ఖచ్చితంగా పులుల సంఖ్య పెరుగుతుంది అని అర్థం. నేను ఫ్లోలో పులులు పులులు అంటున్నాను, మీరు చిరుత పులులుగానే వాటిని తీసుకోండి. అలాగే దేశంలో ఈ చిరుత పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏమిటో ఒక్కసారి మనం చూద్దాం. చిరుత పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు మనం టాప్ 4ని ఇక్కడ వాడు మెన్షన్ చేశాడు కాబట్టి వాటిని చూద్దాం మనం.
చిరుత పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలలో మొదటి స్థానం మధ్యప్రదేశ్ పొందింది. ఈ మధ్యప్రదేశ్లో 3907 చిరుత పులులు ఉన్నట్లుగా లెక్క తేలింది. రెండవ స్థానంలో మహారాష్ట్ర నిలిచింది. రెండవ స్థానంలో చిరుత పులులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో రెండవ స్థానం మహారాష్ట్ర. 1985 చిరుత పులులు అక్కడ ఉన్నాయి. మూడవ స్థానంలో కర్ణాటక రాష్ట్రం నిలిచింది. మూడవ స్థానంలో కర్ణాటక, 1879 పులులు కర్ణాటకలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో తమిళనాడు నిలిచింది. ఫోర్త్ ప్లేస్ తమిళనాడులో నాలుగవ స్థానంలో చిరుత పులులు ఉన్నాయి. 1070 చిరుత పులులు తమిళనాడులో ఉన్నాయి. ఈ నాలుగు ప్రాంతాలలోనూ, అంటే ఈ నాలుగు రాష్ట్రాలలోనూ 2018 లెక్కలతో పోల్చుకుంటే 2022 లెక్కల్లో చిరుత పులుల సంఖ్య పెరిగింది. మధ్యప్రదేశ్లో 2018లో 3421 ఉన్నాయి. మహారాష్ట్రలో 1690 ఉన్నాయి. కర్ణాటకలో 1783 ఉంది. తమిళనాడులో 868 ఉన్నాయి. అవి ఇప్పుడు ఇక్కడికి పెరగడం జరిగింది. మరి పులుల సంరక్షణ కేంద్రాలు, టైగర్ రిజర్వ్స్ అంటారు. ఆ టైగర్ రిజర్వ్స్ లో ఎక్కువగా ఉన్నవి, ఎక్కువ చిరుత పులులు, ఎక్కువ చిరుతలు ఉన్న టైగర్ రిజర్వ్స్, టైగర్ రిజర్వ్స్, ఎక్కువ చిరుత పులులు ఉన్నటువంటి పులుల సంరక్షణ కేంద్రాల జాబితాను కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఒకటవ స్థానంలో నాగార్జున సాగర్ శ్రీశైలం, నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల సంరక్షణ కేంద్రం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. 360 చిరుత పులులు నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల సంరక్షణ కేంద్రంలో ఉన్నాయి. NSTR అంటారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఆంధ్రప్రదేశ్లో అత్యధిక చిరుత పులులు ఉన్నాయి. రెండవ స్థానంలో పన్నా పులుల సంరక్షణ కేంద్రం మధ్యప్రదేశ్, 317 చిరుత పులులు అక్కడ ఉన్నాయి. నాలుగవ స్థానంలో సాత్పూరా పులుల సంరక్షణ కేంద్రం, సాత్పూరా పులుల సంరక్షణ కేంద్రం, ఇక్కడ 256 చిరుత పులులు ఉన్నట్లుగా లెక్క తేలింది. చాలా ఇంపార్టెంట్ ఇవి. పులుల సంరక్షణ కేంద్రాల పరంగా ఇంపార్టెంట్, రాష్ట్రాల పరంగా కూడా ఇంపార్టెంటే. అయితే భారతదేశంలో అధికారికంగా లెక్కల ప్రకారము మనకి NTCA ఉంది అని చెప్పాను, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అని. ఈ సంస్థ అధికారిక వెబ్సైట్ ప్రకారము దేశంలో ప్రస్తుతానికి 55 పులుల సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఆ జాబితా తీస్తే 55 ఉన్నాయి. 2023లో ఇప్పటి వరకు 2 పులుల సంరక్షణ కేంద్రాలు గుర్తింపు పొందాయి. 2023లో గుర్తించబడిన పులుల సంరక్షణ కేంద్రాలు 54వది ఒకటి, 55వది ఒకటి గుర్తించబడ్డాయి. 54వది వీరాంగన దుర్గావతి పులుల సంరక్షణ కేంద్రం, మధ్యప్రదేశ్. 55వది ధోల్పూరా కరౌలి పులుల సంరక్షణ కేంద్రం, రాజస్థాన్. అధికారిక లెక్కల ప్రకారం చాలా బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ లెక్కింపు మొత్తము వేట సమృద్ధిగా జరిగే చోటు, అలాగే మాంసాహార సంకేతాలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయో అక్కడ అంచనా వేయబడడం జరిగింది. మొత్తము 6,41,449 కిలోమీటర్ల మేర ఫుడ్ సర్వే జరిగింది. దీనికోసం 32,803 ప్రదేశాలలో కెమెరా ట్రాప్స్ని అమర్చి ఈ లెక్కల్ని వేయడం జరిగింది. ఈ కెమెరా ట్రాప్స్ ద్వారా అంటే 32,803 కెమెరా ట్రాప్స్ ద్వారా 4,70,81,881 ఫోటోలు తీయబడ్డాయి. అందులో 85,488 ఫోటోలు చిరుత పులులవి. అంటే అన్ని జంతువులు తిరుగుతాయి, కెమెరాస్లో చిక్కుతాయి ఫోటోలకి. అందులో 4,70,81,881 ఫోటోలు మొత్తం తీసాయి ఆ కెమెరాస్ అన్ని కూడా. అందులో చిరుత పులులవి 85,488 ఫొటోస్ని తీయడం జరిగింది. అయితే ఇందులో మనం ఇందాకే చెప్పుకున్నాం, మధ్య భారత మరియు తూర్పు కనుమల్లో 8,820 పులులు ఉన్నాయని, శివాలిక్ కొండలు మరియు గంగా మైదానంలో 1,109, పశ్చిమ కనుమలు 3,596, ఈశాన్య రాష్ట్రాలు మరియు బ్రహ్మపుత్ర వరద మైదానాల్లో 349 పులులు ఉన్నాయి. అయితే 0 పులులు ఉన్నటువంటి రాష్ట్రాలు 2 ఉన్నాయి. ఒకటి మిజోరాం, 2 నాగాలాండ్. ఈ సర్వేలో పాల్గొన్నాయి. ఒకవేళ ఆ మిజోరాం, నాగాలాండ్ రాష్ట్రాలను తీసేస్తే ఈ సర్వే 18 రాష్ట్రాల్లో జరిగినట్లే. అంటే ఈ 13,000 పులులు కూడా మొత్తం మనకి 18 రాష్ట్రాల్లో ఉన్నాయని అర్థం. ఓకే, అయితే చాలా ఇంపార్టెంట్, ఇక్కడ చాలా కీలకం. ఈ చిరుత పులులు ఇండియన్ లియోపార్డ్ are leopard శాస్త్రీయ నామం ఏమిటంటే పాంథారా పార్డస్ ఫుస్కా. పాంథారా పాంథారా పార్డస్ ఫుస్కా అనేటువంటి శాస్త్రీయ నామంతో ఇది ఉంది. ఈ లెక్కింపులో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ 2021 అటవీ నివేదిక ప్రకారము 29,784 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అటవీ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఇది రాష్ట్ర విస్తీర్ణంలో 18.28%. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2022 చిరుత పులుల జనాభా లెక్కల ప్రకారము ఉన్నటువంటి పులులు 569 పులులు ఉన్నాయి. 569 పులులు ఆంధ్రప్రదేశ్లో చిరుత పులులు ఉన్నట్లుగా లెక్క తెలియంది. ఇది 2018లో తీసుకుంటే 492. అలాగే తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే 2021 అటవీ నివేదిక ప్రకారము 21,214 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. రాష్ట్ర విస్తీర్ణంలో అటవీ వాటా 18.93%. తెలంగాణ రాష్ట్రంలో మొత్తము 297 పులులు ఉన్నాయి. చిరుత పులులు 297 చిరుత పులులు ఉన్నాయి. 2018 లెక్కలతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో తగ్గాయి. 2018లో 334 ఉండగా ఇప్పుడు అది 297కు తగ్గింది. ఆంధ్రప్రదేశ్లో 2018లో 492 చిరుతపులులు ఉండగా అది 569కి పెరగడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో డేటా సేకరణ అనేది ఎం స్ట్రైప్స్ అనేటువంటి ఒక యాప్తో ఎక్కువగా చేయడం జరుగుతుంది. M stripes data monitoring system for tigers intensive protection and ecological status అంటారు ఈ ఎం స్ట్రైప్స్. ఇందాక చెప్పిన NTCA World Wildlife Institute of India ఉంది కదండి, అది ఈ రెండు కలిపి ఈ ఎం స్ట్రైప్స్ యాప్ని రూపొందించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. రెండో దశలో ఆ దత్తాంశాన్ని అంతటిని సేకరించి ఒక దగ్గర పెడతారు. మూడో దశలో క్యాట్ ర్యాట్ అనేటువంటి ఒక యాప్ను ఉపయోగించి మొత్తం సేకరించిన డేటాని ధృవీకరించి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.